హలో అండి అందరికీ. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు చివరన ఒక శారీని ఓపెన్ చేసి మరీ చూపిస్తాను. ఇంతవరకు కూడా మనము చిన్న బార్డర్స్తో నేర్పించాం కదా vintage sarees, ఇప్పుడు గ్యాప్ బార్డర్స్తో నేర్పిస్తున్నామండి. అదే గ్యాప్ బార్డర్లో కూడా మళ్ళీ మనం డీటెయిలింగ్ ఇచ్చాము. మనకు సెంటర్ ఏ బుట్టి వస్తుందో అదే బుట్టితో నేర్పిస్తున్నాము. మనము ఇంతవరకు కూడా నేపియన్ కలర్స్తో నేర్పిస్తున్నామండి. ఇదొకటి ఆరెంజ్ అనమాట. నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా, ఇది మనకు థిక్ లావెండర్. చాలా మంది మన పేజీలో లావెండర్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. శారీస్ లేవంటున్నారు కదా, ఇప్పుడు వచ్చాయన్నమాట. ఇవన్నీ కూడా మనము ట్రయల్ నేర్పిస్తున్నామండి. ఈ డిజైన్ సక్సెస్ అయిందంటే ఇంకా దీన్నే మనము మగ్గం కతికిచ్చి మరీ నేర్పిస్తామన్నమాట. ఒకసారి చూడండి కలర్ ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయో. ఇది వచ్చేసి మనకు పిస్తా గ్రీన్ బార్డర్ వస్తుంది, మరి దాంట్లో హమ్స్ వస్తుందండి. సో ఇలా మంచి మంచి డిజైన్స్ నేర్పిస్తున్నామండి. మీరు ఇంత మంచి శారీస్ ఇస్తున్నాం కదా మనము, కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల కొత్త డిజైన్స్ తెచ్చానని చెప్పాను కదా. సో అన్నట్టుగానే మీకోసం ఈ డిజైనర్ వేర్ శారీస్ తెచ్చాను. ఇవన్నీ కూడా మనకు లైట్ వెయిట్ ఉంటాయండి. అది ప్రీమియం క్వాలిటీ అనమాట. మీరు డైరెక్ట్గా ఫీల్ అయితే చెప్తారు మీరు ఎంత క్వాలిటీ ఉన్నాయని చెప్పేసి. ఇవన్నీ కూడా మన ఓన్ మగ్గంలో చీరలండి, మనమే స్వయంగా నేర్పిస్తున్నాం అనమాట. మీకోసం అని చెప్పేసి ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకు సెంటర్ కలర్ రాణి వస్తుందండి. ఒకసారి పళ్ళు చూడండి, అలాగే మనకు బార్డర్ డిజైన్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వీవింగ్ చేపిస్తున్నామని చెప్పేసి. ఇక వీటన్నిటికీ కూడా మనకు బ్లౌజెస్ ప్లెయిన్ వస్తాయన్నమాట. ఈ శారీస్కి ఎవరికన్నా కావాలన్నా కూడా స్క్రీన్ మీద పెట్టిన నెంబర్కి డైరెక్ట్ వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే వీటి ప్రైస్ కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో మెన్షన్ చేశాను. దయచేసి లైక్ చేయండి.